నమస్తే, వెన్నెల టీవీకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆర్ఎన్బి బంగళాలో మంగళవారం ఎస్టీ స్టేట్ కమిషన్ మెంబర్ వెంకటప్పను కూటమి నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా కూటమి నాయకులు వెంకటప్పను శాలువాతో సత్కరించి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గుత్తి మండలం పి ఎర్రగుడి గ్రామానికి చెందిన నన్ను ఏపీ సీఎం చంద్రబాబు రాష్ట్ర ఎస్టీ స్టేట్ కమిషన్ మెంబర్గా పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పజెప్పినందుకు సీఎం చంద్రబాబుకు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు రుణపడి ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా పార్లమెంట్ ఉపాధ్యక్షులు బర్తివలి, గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కలచెరువు ప్రతాప్, గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు చికెన్ సీనా యాదవ్, శ్రీపురం సర్పంచ్ లింగమయ్య యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు హెచ్ఎం నబీ రసూల్, తిమ్మప్ప, యువ నాయకులు కొంగనపల్లి గోవర్ధన్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు నా సొంత నియోజకవర్గం గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం నా సొంత గ్రామమైన ఎర్రగూడి గ్రామానికి పోవడం జరిగింది. ముఖ్యంగా అందరి అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టుకొని మా ఎర్రగుడి గ్రామంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఏమేమి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందినాయి గిరిజనులకు, అదేవిధంగా ఇంకా ఏదన్నా అభివృద్ధి ఫలాలు అందే విధంగా అధికారులతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కూడా మా నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు, కార్మిక బోర్డు చైర్మన్ వెంకటశివ యాదవ్ గారు, మిగతా మా లీడర్స్ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ నెల పద్నాలుగు పదహైదు తేదీ సేవలాల్ మహారాజ్ ఉత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా దానిపైన గాన ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ మా గుత్తి మండలం మా నియోజకవర్గంలో గిరిజనులు తాండాలు కాలనీల్లో ఏదైనా ఇంకా ఈ అభివృద్ధి ఫలాలు ఏ విధంగా అందుతున్నాయో అధికారులు ఏమన్నా చొరవ తీసుకొని ఈ ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే రాష్ట్రంలో ప్రతి గిరిజన తాండా కాలనీల్లో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా అధికారులు పనిచేయడం పనిచేయాలని కోరడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఉద్యోగస్తుడు ఉండాలా, ప్రతి గ్రామం ఒక ఉన్నతమైన హోదాగా ఉండాలని మా ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ ఆలోచనతో మేము కూడా ఎస్టీ కమిషన్గా పనిచేస్తున్నాం. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించాలని అధికారులకు తెలియజేస్తూ, ఆ సమస్యను ఇంకా అధికారులు లేకుంటే పై అధికారులకు తెలియజేస్తూ ఆ సమస్యను పరిష్కరించే విధంగా మేము కమిషన్ ముందుంటామని కోరుకుంటూ, అదేవిధంగా నియోజకవర్గంలో అన్ని గ్రామాలకు అన్ని సౌకర్యాలు అందించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుంటుంది. ఈ ఆ ప్రభుత్వం అనుగుణంగా మేము కమిషన్ కానీ పనిచేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.